ఊరికండి మా చెల్లికి, మా తమ్ముడికి, నాకు రాశారండి. మా చెల్లి గారు ఇక్కడే ఉంటుందండి.
ఇది నీది ఇక్కడ, అక్కడ ఉండేది అది,
నాదండి. మా చెల్లికి అండి. అదేమో మా తమ్ముడికి అండి, మయ్యండి.
ఇది మీ తమ్ముడిది. మీ తమ్ముడు ఏం చేస్తాడు?
రాజమండ్రి అపార్ట్మెంట్ల కాడికి వెళ్ళాడండి. ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవే
ఇది లెదర్, ఇది డోలండి, ఇది డోలక్ అండి.
ఇవన్నీ నువ్వే చేస్తావా?
నేనే చేస్తానండి.
ఇది ఏ చర్మం? ఇది
ఇది మ్యాక్స్ చర్మం సార్.
ఇది మేక చర్మం.
ఇవి మ్యాక్స్ చర్మేనండి.
ఇది
ఇవేమో గేట్ చర్మం అండి. ఇది
ఇది గేదె చర్మం. అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా.
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి, అమ్ము అమ్ముకుంటానండి. ఆర్డర్లు వస్తాయండి నాకు. ఎప్పుడంటే అండి సంకురాత్రికి, దసరాకండి, ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు.
ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు, ఈ డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు,
చెప్పులు కుట్టుకుంటా ఇవి చేసుకుంటానండి.
ఇక్కడే చేస్తావు ఈ పని.
ఇవేమో ఇక్కడ అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి అయ్యగారు. ఇది ఇదేమో డప్పులు అండి. ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి. ఇది
ప్లాస్టిక్.
ఇదేమో మాదిగ డప్పులు అండి. ఇవి మాదిగ డప్పులు, చర్మాలు, ఈ చర్మాలతో తయారండి. ఇది కంపెనీ చర్మాలు అండి.
ఇది అవును, అది నువ్వే తీస్తావా లేకుంటే?
కంపెనీ నుంచి తెచ్చి నేనే చేస్తానండి, తయారు చేస్తానండి. అక్కడి నుంచి క్లాత్ తెచ్చుకునండి, నేను తయారు చేస్తానండి.
అచ్చా.
ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి. ఇవన్నీ ఇవన్నీ నేనే తయారు చేస్తానండి. వస్తారండి నా దగ్గరికి అండి, బాగు చేయమని.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారా ఇంకా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోరండి అయ్యగారు. చాలా మంది యా అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి, ఉండేదండి, తగ్గిపోయిందండి.
ఒకప్పుడు ఎక్క ఆ వృత్తి ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
ఎందుచేత అంటే అండి ఇప్పుడు అన్నీ డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి. ఇప్పుడు ఫోన్ చేస్తే చాలు అవి తెచ్చేస్తున్నారు సొప్పులండి.
ఈవెంట్ మేనేజర్లు వచ్చేసారు, ఈవెంట్ చేసేవాళ్ళు
ఇప్పుడు మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి? ఎవరన్నా
కుట్టించుకునే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు కూడా లేరు.
లేరండి.
ప్రొఫెషన్ అయిపోయింది.
చా మేమే ఏదో అలాగా అలవాటు పడుతున్నామండి, నేర్చుకున్న పాపానికండి. అవిగోండి అక్కడేమో సొప్పులు కుడతానండి ఇక్కడ.
మంచి పని చేసా.
ఇదిగోండి ఇక్కడ సొప్పులు కుడతానండి.
ఇక్కడ వచ్చి చెప్పులు కుడతావు.
ఇదండి సొప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి. ఇవి ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కొడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోల్డ్ అండి. ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి. ఇవి
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి ఇవి. ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి నాలుగు మూడు వస్తాయండి సార్.
నాలుగో మూడు వస్తాయి. ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి సీజన్ సీజన్కండి.
అప్పుడు చేస్తూ ఉంటారు.
మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి వెళ్ళి సాగదీసి అది నాలుగు రోజులకి నానుతుందండి, ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినానండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి, చదువుకునే కుర్రోళ్ళు అండి. అది వాళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను. చే ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి. ఇవి
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి. రాజమండ్రి నుంచి తెస్తానండి. అదే ఆర్డర్స్ ఇస్తారండి. ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యయ్యో ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి.
ఇవన్నీ ఇది ఇదేంటి?
ఇంటికి వచ్చే పట్టిపోతారండి.
ఇది మెటీరియల్ ఏంటి ఇది?
ఏదండి ఇది? ఇది జినుగుదంటే పలసగా తీసేస్తారండి. ఎదురు ఎదురండి.
ఎదురు.
జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బుట్టలకండి. అయిగోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి. ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి. ఇక ఇందులోనే చిన్న చిన్నవి అండి.
ఇవన్నీ
ఇగో
నువ్వు కొనుక్కొని వచ్చావు?
కొనుక్కొచ్చానండి అయ్యగారు. ఇవి ఇవి ఉన్నాయనుకోండి, ఇదిగోండి ఇందులో పళ్ళు గట్ట పెట్టుకుంటాకండి. ఇది ఇలాగ వేసండి, ఇది ఇలా పెట్టుకుని పళ్ళు అండి.
బాగా నీకు టేస్ట్ బాగుంది. ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి? ఇవి ఎంత?
ఈ నాలుగు వందలండి ఇవన్నీ.
నాలుగు వందలు.
ఆ షూ అయితేనేమో ఏడు వందలండి. వాళ్ళకి అమ్ముతానమాట అండి. వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి.
ఏంటమ్మా బాగున్నావా?
ఆ బిల్లు తెచ్చుకునండి, దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటానమాట అండి. ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటానమాట. వీటికైతే ముప్పై ఇరవై.
నాకు ఏ సైజ్ సరిపోతుంది?
మీకు పదకొండు పది సరిపోతుంది.
పది పదకొండు పదకొండు ఉందా?
ఇదిగోండి పది అండి. ఇది ఇదిగోండి పదకొండు అండి.
ఇది పదకొండు, అది పది.
పది అండి.
పది కూడా సరిపోతుంది అనుకుంటా. ఆ పది ఇవి చెప్తా, ఇట్రా. ఈ రెండు తీసుకుంటాను.
అయ్యా
ఉండి ఇట్రా. ఇట్రా రమ్మా. నీ పేరేంటమ్మా? ఇవన్నీ పంపించరు అక్కడికి. ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నాను.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
ఎనిమిది మేకలు ఉన్నాయండి.
ఎనిమిది మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుంది.
కొత్తగా తెచ్చావా?
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యారు. ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.